Hi friends, welcome to Vinay vlogs. మనమైతే నిన్నటి వీడియోలో అయితే నాగేశ్వర్ జ్యోతిర్లింగానికి మరియు దాని తర్వాత కేబుల్ బ్రిడ్జ్, ఇండియాలోనే లాంగెస్ట్ అయిన కేబుల్ బ్రిడ్జ్ 2.35 మీటర్స్ అయితే ఉంటుంది ఇది. దాని తర్వాత బేట్ ద్వారకా మరియు రుక్మిణీదేవి టెంపుల్ని అయితే ద్వారకాలోని ముఖ్యమైన 4 ప్లేసెస్ అయితే పూర్తిగా కవర్ చేసి అయితే మీకు వీడియోలో పెట్టాను. ఈ రోజు అయితే మనం ద్వారకా నుంచి అయితే somnath jyotirlingaనికి ఎలా వెళ్ళాలి, somnath నుంచి మనం రిటర్న్ ప్రయాణం ఎలా చేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you. Finally మన ద్వారకా రైల్వే స్టేషన్కి అయితే రాగానే ఇక్కడైతే లోకోమోటివ్ అయితే ఉంది. ఇక్కడ ఓల్డ్ లోకోమోటివ్ ఇది. సో దాని ఇంజన్ చూసిర్రు ఎంత పొడుగుందో. దానికి సంబంధించిన డీటెయిల్స్ 1960 నుంచి 1961 దాకా అయితే ఇది ఉంది. 9.65 టన్ లోకోమోటివ్లో డ్రైవర్ అయితే అక్కడ ఎడో కూర్చోవాలా, లోకో పైలట్. ముందు అయితే ఇదంతా ఇంజన్. ఈ లోకోమోటివ్ అయితే చాలా ఓల్డ్ ఇది. సో దీని లోకోమోటివ్ చూసారు, ఇదంతా ఇంజన్ అయితే అక్కడ ముందు ఏడో లోకో పైలట్ అయితే ఉంటాడు. ఆ లోకో పైలట్ చూడాలి అంటే మాత్రం తలకాయలు అయితే వంచి చూడాలి. సో ఇప్పుడైతే ఎదురుంగా అయితే వచ్చేసింది ఎలక్ట్రిక్ ఇంజన్స్ కాబట్టి. స్టేషన్ అయితే కలకల్లాడుతుంది. చంద్రుడు కూడా అయితే వచ్చేసిండు. సో ఇక్కడ బైక్స్ రెంట్లు కూడా ఇస్తారనేసి అయితే వాళ్ళు ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా అయితే పెట్టారు బయట. సో జనాలు అయితే ఇప్పుడు దాదాపు ఇక్కడికి వచ్చే వాళ్ళంతా somnath యాత్రకు అయితే వెళ్ళేటోళ్ళే. సో ఇక్కడ ఇంతకుముందు అయితే అక్కడైతే మనకి రిటైరింగ్ రూమ్స్ ఉండేవి, బట్ ఇప్పుడు ఏంటంటే రిటైరింగ్ రూమ్స్ కూడా లేవు. సో మనం అయితే ఇక్కడికి చాలాసేపు అయితే వెయిట్ చేసాము. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే అరౌండ్ 7:12 అయింది. 8:50కి ట్రైన్ అయితే మనకు ఉన్నది. సో మనకి ట్రైన్ ఎక్కి somnath వెళ్తే మాత్రం మీరు తప్పకుండా అయితే లేజర్ షో అయితే ఉంటుంది. లేజర్ షోను మాత్రం అందేటట్టు వెళ్ళండి. నాకైతే దొరకదు, ఎందుకంటే రేపు నేను మార్నింగే మళ్ళీ రిటర్న్ అవ్వాలి, ఎందుకంటే ఈవినింగ్ నాకు ట్రైన్ ఉంది. సో మీరైతే ప్లాన్ చేసుకుని అయితే రండి. నాకు తెలియదు లేజర్ షో ఉందనేది. సో బట్ ఏంటంటే మీరైతే లేజర్ షోని మిస్ కాకండి. ఈ ఎంట్రన్స్లోనైతే టికెట్స్ ఇచ్చే కౌంటర్స్ అయితే ఉంటాయి ద్వారకా రైల్వే స్టేషన్లో. ఇటు సైడ్ అయితే టికెట్స్ ఇచ్చే కౌంటర్స్ ఉంటాయి, అంటే రిజర్వేషన్ లేని వాళ్ళకి. ఇక్కడ ఏంటంటే ఏ ఏ ట్రైన్స్ ఎప్పుడెప్పుడు ఉన్నాయి అనేది అయితే హోర్డింగ్స్ కూడా ఉన్నాయి. మీరు వస్తే మాత్రం కన్ఫామ్గా అయితే చూసుకోవడానికి అయితే మీకు ఉపయోగపడుద్ది అనేసి మీకు చూపిస్తాను టైమింగ్స్. మనం వీరవల్, ద్వారకా టు వీరవల్ అయితే మనం ప్రయాణిస్తున్నాం. మనమైతే ఓకా టు somnath వెళ్తున్నాము. ఇది 19252 ఈ ట్రైన్ అయితే వెళ్తున్నాము మనము. ఓకా టు somnath ఓకా.
ఇది ట్రైన్స్ అయితే. సో ఇక్కడ నుంచి అయితే ఇది రైల్వే స్టేషన్ అయితే డ్రాయింగ్, ఇది ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది అయితే ఫుల్ అయితే క్రౌడ్ అయితే ప్యాక్ అయితే ఉంది. సో ఏసీ వెయిటింగ్ రూమ్ కూడా మనకైతే ఉంది ఇక్కడ, చూసారా.
మనమైతే రైల్వే స్టేషన్లో ఉన్న ఏసీ వెయిటింగ్ రూమ్లోకి అయితే వచ్చాము. ఇక్కడ ఓన్లీ ఏసీ వాళ్ళకైతే లోపల వెయిటింగ్ అయితే ఏరియా ఉంటుంది ఇక్కడ. సో ఇందులో కూడా ఏసీస్ అయితే ఉంటాయి. ఇక్కడికైతే చాలా మంది క్రౌడ్ అయితే లోపలికి వచ్చి కూర్చున్నారు. వీళ్ళంతా somnath ఎక్స్ప్రెస్కి అయితే వెళ్ళేటోళ్ళే. మనం కూడా వచ్చి అలా అయితే కూర్చున్నాము. చాలా క్రౌడ్ అయితే ఉంది.
అయితే స్టేషన్ చూసారా, అంతా నా తెలిసి సోమనాథ్కి వెళ్ళేటోళ్ళు, ఇదంతా సోమనాథ్కి వెళ్ళేటోళ్ళు. ఇదంతా అయితే ప్యాసింజర్స్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. అవతల ప్లాట్ఫామ్ మాత్రం ఫుల్ ఖాళీగా ఉంది. ఫుడ్ ప్లాజా అయితే ఫుడ్ ప్లాజా ఇక్కడ అయితే ఇది ఒక ఆర్డర్ పెట్టుకునే సమోసా అంట, ఆలు సమోసా అంట. చూద్దాం ఎలా ఉందో. అయితే పఫ్ లాగా అయితే ఉంది.
ఇక్కడ చూసారా, పైన అయితే నెమలి ఉన్నది. ద్వారకాలో అయితే నెమళ్ళు అయితే చాలా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ఇక్కడ చూడటానికి కూడా బాగుంది. అదైతే అరుస్తుంది, ఆ అరుపు మాత్రం భలే వినసొంపుగా అయితే ఉన్నది.
ఈ ట్రైన్ వచ్చేసి ఓకా టు బిలాసపూర్, ఓకా నుంచి వస్తుంది కాబట్టి ఖాళీగా ఉంది ఈ ట్రైన్ అయితే. నెమలి అయితే పింఛన్ ఎత్తింది, మళ్ళీ ముడుచుకున్నారు. వీళ్ళంతా సోమనాథ్కి అయితే వెళ్ళటానికి ఇక్కడ ఈ జనం అంతా రేపు అంతా టెంపుల్లో పడతారు, దూల తీరిపోతుంది ఎంత సోమనాథ్కి. కొంతమంది ఏంటంటే రాజ్కోట్ వెళ్ళి అహ్మదాబాద్ అయితే వెళ్ళిపోతారు. బట్ ఏంటంటే దాదాపు అయితే సోమనాథ్కి వెళ్తారు. ఇదంతా మనది వచ్చేసి S4 భోగి. మనకైతే జనాలు అయితే ఎగబడిపోతున్నారు. ఇదైతే జనరల్ అయితే కష్టమే అనుకుంటా, జనరల్ తొక్కేసుకుంటారేమో. మన ట్రైన్ అయితే కరెక్ట్ టైం టు టైం అయితే వస్తుంది. ఒక 2 minutes ముందే అయితే వచ్చేసింది. ఎందుకంటే పక్కనే ఓకా నుంచి 30 కిలోమీటర్సే కాబట్టి సో అయితే ఫాస్ట్గా అయితే వచ్చేస్తుంది. ఒరే జరగండి రా నాయన, ఆయనకి తగిలిందంటే కింద పడిపోతారు. ట్రైన్ బై అయితే హారన్లో మోగించుకుంటూ మరీ వస్తాడు. ఈ ట్రైన్ భోగి అయితే చాలా డిఫరెంట్గా ఉంది. అమూల్ వాళ్ళది అడ్వర్టైజ్మెంట్ లాగా ఉంది ఇది. Mumbai central to Somnath, Okha Saurashtra.
ఇదైతే లింక్ ఎక్స్ప్రెస్ ముంబై సెంట్రల్కి వెళ్తుంది. ఇది ఒక లింక్ అయితే somnath నుంచి, వీరవాల్ నుంచి. జనరల్లోకి ఎక్కినట్టు ఎక్కుతున్నారు కొట్టుకొని నెట్టుకొని. ఇది రిజర్వేషన్ అని అయితే మర్చిపోయారేమో బహుశా జనాలు ఉండబట్టి. ఇదైతే రిజర్వేషన్, బట్ ఏంటంటే చూసారు ఎట్లా కొట్టుకుంటారో జనాలు అయితే. ఇది ఓన్లీ రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళకే కదా, ఎందుకు ఇట్లా కొట్టుకుంటారు? ఆడ చూసిరా నెట్టుకొని మరీ ఎక్కుతున్నారు. ఈడ కూడా అదే సిచ్యువేషన్, మొత్తం అదే సిచ్యువేషన్. ఎక్కిన వాళ్ళు అయితే అసలు కదలట్లేదు. ఇందులో ఏంటంటే జనరల్ వాళ్ళు ఎక్కబట్టి ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. సో మనం అయితే ఎక్కేస్తున్నాము. ఫైనల్లీ ట్రైన్లోకి అయితే వచ్చాము. యాజ్ యూజువల్లీ స్లీపర్ క్లాస్ అయితే ఇట్లానే ఉంటుంది. సో ఫుల్ క్రౌడ్ అయితే అయిపోయింది మన ట్రైన్ అయితే. ఇప్పుడు దాకా అయితే మొత్తం ఖాళీగా వచ్చింది ట్రైన్. ఇక్కడ నుంచి అయితే ఫుల్ మళ్ళీ మళ్ళీ పైన వచ్చింది సైడ్ S11.
ఫైనల్గా అయితే మన ట్రైన్ అయితే వీరవాల్ జంక్షన్కి అయితే వచ్చేసింది. టైం అంటే టైం టు టైం అయితే తీసుకొని వచ్చేసిండు ట్రైన్ అయితే. కొన్ని చోట్ల ఆపినా సరే కరెక్ట్ టైంకి అయితే తీసుకొని వచ్చిండు. 5:15కి వీరవాల్ రైల్వే స్టేషన్కి, 5:10 కల్లా మనకైతే వచ్చేసింది వీరవాల్ రైల్వే స్టేషన్. సో ఇక్కడ నుంచి అయితే మనం టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోవాలి. ఫైనల్లీ అయితే వీరవాల్ రైల్వే స్టేషన్కి అయితే మనం వచ్చేసాము. సో ఇక్కడ నుంచి అయితే somnath వచ్చేసి టెంపుల్ వచ్చేసేసి 4 కిలోమీటర్స్ అయితే ఉంది. సో 4 కిలోమీటర్స్ అయితే మనకైతే హోటల్స్ అవైతే ఉంటాయి.
మన వీరవాల్ రైల్వే స్టేషన్ అయితే షెడ్ లాగా ఉన్నది బయట నుంచి. గవర్నమెంట్ బస్సెస్ కూడా అయితే వీళ్ళు ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా అయితే somnath వెళ్ళిపోవచ్చు. బయట అయితే హోటల్స్ కూడా ఉన్నాయి. చూద్దాం వీళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారు ఏందనేది అయితే చూసేసి అయితే నెక్స్ట్ మనం ఫ్రెష్ అప్ అయ్యేసి అయితే టెంపుల్ కాడికి అయితే వెళ్దాం దర్శనానికి. అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము సాయి హోటల్ రెస్టారెంట్ అయితే టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి అయితే టెంపుల్కి వెళ్ళేసి అయితే దర్శనం చేసుకుని లగేజ్ అయితే అక్కడ పెట్టాలి. 200 రూపీస్ తీసుకున్నారు. బట్ అయితే అంతగా అయితే లేదు, మామూలుగా అయితే ఫ్రెష్ అప్ అవ్వచ్చు. somnath మందిర్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ మనమైతే బస్సులో వచ్చాము. గవర్నమెంట్ బస్సు 20 రూపీస్ తీసుకున్నాడు. నార్మల్గా ఆటో అయితే 100 రూపీస్ దాకా ఉంది. సో ఈ బ్యాగేజ్ అయితే లాకర్స్ ఉంటే లాకర్స్లో పెట్టేసి అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి.
స్థలపురాణ ప్రకారం somnath దేవాలయాన్ని చంద్రుడు నిర్మించారని భావిస్తారు. సోముడు అనగా చంద్రుడు అని అర్థం. చంద్రుడిని దక్షిణ శాపం నుండి విముక్తి చేసిన శివుడు ఆలయం కనుక ఇది somnath ఆలయం అని అంటారు. ఈ టెంపుల్ మొత్తం 6 సార్లు అయితే పునర్నిర్మించడం జరిగింది. ఎందుకు అంటే ఇది ధ్వంసం చేయడం జరిగింది. జునాగఢ్ భారతదేశంలో విలీనమైన సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఆలయాన్ని దర్శించడంతో పాటు ఆ ఆలయ అభివృద్ధికి ప్రణాళికను ప్రతిపాదించాడు. పటేల్ మరణానంతరం భారతదేశపు మరి యొక్క మంత్రి అయిన కేఎం మున్షి ఆధ్వర్యంలో
పునర్నిర్మాణం అయితే చేశారు. దర్శనం అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. టెంపుల్ అయితే అది ఉంది somnath.
లోపలికైతే మొబైల్స్ అయితే ఎలవ్ లేదు.
ఫైనల్గా అయితే గజనీ మహమ్మద్ ఈ ప్రాంతంపై దండయాత్ర చేసేది ధ్వంసం చేశాడు. ఆఖరిసారిగా ఔరంగజేబ్ పాలనలో నేలమట్టమైంది. భారత స్వాతంత్రం తర్వాత 1950 సంవత్సరంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ దీన్ని తిరిగి నిర్మాణం చేశాడు. ఇక్కడ స్తూపాలు, దేవతామూర్తులు మొదలైన వాటికి ఒక మ్యూజియం కూడా ఉంది. దాంట్లో అయితే భద్రపరచడం జరిగింది. శ్రీ మహాశివరాత్రి నాడు పెద్ద ఉత్సవంగా ఇది జరుగుతుంది.
దర్శనం కంప్లీట్ చేసుకోవాలని బస్సు అయితే బయట ఉంది. బస్సు అయితే ఎక్కేసాము. బస్సు అయితే 20 రూపీస్ తీసుకుంటాడు, ఆటో అయితే 100 రూపాయలు.
అయితే పెద్ద పెద్ద షిప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అంతా షిప్పింగ్ యార్డ్ ఇదంతా. బస్సు అయితే ఎత్తేసిండు, దెబ్బకి మన బ్యాగ్ అయితే కింద పడిపోయింది. లగేజ్ మాత్రం కింటా ఉంది కాబట్టి అది పడిపోయింది. టపక్కన సౌండ్ వచ్చింది, అందరు చూస్తున్నారు. అలాగనే
చూడగానే ఏం ఫీలింగ్ వస్తుంది అనుకంటే, ఇదైతే పాత ఏదో రేకుల షెడ్ ఉన్నట్టు ఉంది. బట్ ఏంటంటే ఇది railway station, Veraval railway station. Somnathకి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ ఇది వీరవల్. సో Somnathకి వెళ్ళాలి అంటే వీరవల్ రావాల్సిందే ట్రైన్లో, ఇక్కడ నుంచి అయితేనే వెళ్ళాల్సిందే. చూసారా, ఏదో పాత షెడ్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక్కడ రిజర్వేషన్ కౌంటర్. ఈ దోశ పాయింట్ కాడికి ఉంటే బెటర్, లేదు అంటే ఈరోజు కూడా పరిస్థితులే. అంటే ఇవి ఏంటంటే తినలేకపోతాను ఫుడ్, ఇక్కడ అలవాట్లేదు కదా. అనుకున్న హోటల్ అయితే అక్కడ ఉంది కానీ జనాలు అయితే లేరు, ఖాళీ ఈగలు దులుపుకుంటున్నారు. ఆ పెనం చూస్తేనేమో కంప్రమైసింది. సో రిటర్న్ అయితే వెళ్ళిపోతాను. ఇక్కడ బండి కాడ అయితే జనాలు కొంచెం ఉంది క్రౌడ్. పూరి విత్ చోలే భటూరే ఉంది, అదైతే తప్పదు, ట్రై చేద్దాం. వడ అయితే తీసుకున్నాను ఇక్కడ. వడ అయితే చల్లగా ఉన్నది, అసలు బాగాలేదు.
మనం రిజర్వేషన్ చేసుకున్న ట్రైన్ టైం వచ్చేసి 11:30కి. మనం అయితే 11:15 ఇంకో ట్రైన్ ఉంది. సో అదైతే ఎక్కేసి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే పోయినసారి వందే భారత్ కూడా అలానే మిస్ అయిపోయింది. అదంటే 6 అవర్స్ కాబట్టి జర్నీ కాబట్టి సో నో ప్రాబ్లం. ఇదైతే మనం 30 అవర్స్ అయితే ఆ ట్రైన్లో ఉండాలి. సో అందుకని అయితే ముందు వచ్చిన ట్రైన్ అయితే ఎక్కేసి అయితే వెళ్ళిపోతున్నాము. జనరల్ బోగి చూసారా ఎలా ఉందో, ఎక్కడో అక్కడ పడుకున్న జనరల్ బోగిలో మాత్రం ఒత్తి పడేశారు. ఇక్కడైతే ప్రతి చోట కేసరి అయితే ఉన్నది. మన సైడ్ చూసారా వాటర్ అయితే ఫుల్గా ఉన్నది. ఇక్కడైతే అసలు వాటరే లేదు. ఇక్కడైతే జనాలు క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల అయితే జనాలు నెట్టుకొని ఎక్కడం వల్ల బ్యాగ్స్ అయితే ట్రైన్ కింద అయితే పడిపోయినాయి చాలా మంది రన్నింగ్లో ఎక్కేస్తుంటే.
అయితే చైన్ లాగారు, బ్యాగ్ అయితే కింద పడిపోయింది.
సో అయితే ఎవరో చైన్ అయితే లాగారు, పోలీసు వాళ్ళంతా వచ్చేసి మళ్ళీ ఇదైతే క్లియర్ చేస్తున్నారు. ట్రైన్ అయితే చిన్నగా స్టార్ట్ అయితే మళ్ళీ అయిపోయినది, జనాలు అయితే అంతా ఎక్కేశారు. ఫైనల్గా మన ట్రైన్ అయితే వీరంగం జంక్షన్కి అయితే వచ్చింది. చూసారా కాళ్ళు అయితే ఎట్ట పెట్టుకున్నాడు అక్కడ వాడు. నేనైతే అనుకుంటున్నాను వాడికి తగిలింది, లోపలికి అయితే పెట్టుకుంటాడు వెంటనే.
ఫైనల్లీ అయితే అహ్మదాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. మన ట్రైన్ నవజీవన్ అయితే 4th number platform మీద ఉన్నది. సో అక్కడికైతే వెళ్తున్నాము. సో అది చూసి అయితే మనం ఎక్కేద్దాము. అందులో ఒకటి మా మార్నింగ్ నుంచి ఏం తినలేదు, లంచ్ కూడా చేద్దాం బయటికి వెళ్ళేసి రెస్టారెంట్ చూసుకొని.
అహ్మదాబాద్ ఒక రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఏడిఐ. ఏడిఐ అంటే ఆదిలాబాద్ కదా, అహ్మదాబాద్. చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతారు.
ఇక్కడైతే ఒక రెస్టారెంట్ ఉంది, ఇది చూసినాం. బట్ ఏంటంటే జనాలు ఇక్కడ రైల్వే స్టేషన్ కాబట్టి ఫుల్ ఉన్నారు. సో ఏంటంటే సన్ రైజ్ రెస్టారెంట్ అనేది ఒకటి చూసాము, ఆడికైతే వెళ్దాము. బయట ఫుడ్ టేస్ట్ అయితే అక్కడ చేద్దాము. సో మన జీవిత మొహాలు అయితే మాడిపోయినాయి. బయటకు వెళ్తే చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి. సో బయటకు వెళ్ళేసి అయితే ట్రై చేద్దాం ఫుడ్ అయితే తినేసి అయితే అది ఎలా ఉందో అయితే మీకు చెప్తాను. అహ్మదాబాద్లో ఇదే టైంకి నేను ద్వారకా వెళ్ళడానికి అయితే నానా ఇబ్బందులు పడుకుంటూ అయితే వెళ్ళాను. ఈరోజు ఇదే టైంకి అదే నవజీవన్ కోసం అయితే వెయిటింగ్. 9:20కి ఏమో ట్రైన్ ఉంది. సో అప్పటిదాకైతే ట్రైన్ కోసం అయితే వెయిట్ చేద్దాం. ఇక్కడ కూడా దర్శన్ రెస్టారెంట్ అయితే ఒకటి ఉంది. బట్ ఏంటంటే మనకి రేటింగ్స్ చూసుకుంటే సన్ రైజ్ రెస్టారెంట్కి అయితే చాలా ఉన్నాయి రేటింగ్స్. సో మనం అయితే సన్ రైజ్ రెస్టారెంట్కే వెళ్తున్నాము. 101 మీటర్స్. సో చూద్దాం. రోడ్డు మీద తయారు చేసి అమ్ముతున్నారు. మన దగ్గర అయితే బజ్జీలు, గారెలు, బోండాలు ఇవి ఉంటాయి. అవి ఉంటే నేను అయ్యే తినేటోని. మనతోటి వడపావు మనతోటి కాదు కదా. సో అయితే రెస్టారెంట్కి పోతే ఒక బిర్యానీ తినేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే 4 డేస్ నుంచి అయితే ఫుడ్ లేదు నాకు. సో ఈరోజు అయితే గట్టి కుమ్మేద్దాం అని అయితే ఫిక్స్ అయినాను. ఎందుకంటే మళ్ళీ 24 అవర్స్ ఏం తినడానికి ఉండదు నాకు, అందువల్ల. సో సన్ రైజ్ రెస్టారెంట్కి అయితే ఫైనల్లీ వచ్చాను. అదిగో సన్ రైజ్ రెస్టారెంట్, అదిగో మనం ఫైనల్లీ వెతుక్కుంటూ వచ్చేసిన రెస్టారెంట్ అయితే ఇది sun rise the veg restaurant. Veg అయితే ఏసీ హాల్ కూడా ఉంది. మనమైతే ఏసీ హాల్లో పోతున్నాం, కొంచెం చిల్ అయితే తిందామని. సో ఇది లోపల అంబియన్స్. ఇక్కడైతే కూర్చుందాం. మనం ఆర్డర్ ఇచ్చిన బిర్యానీ అయితే వచ్చేసింది.
ఇక్కడ ఏంటంటే వాళ్ళు సర్వ్ చేయట్లేదు, మనమే పెట్టుకొని తినాలి.
స్పూన్స్ అయితే ఇచ్చిండు, మనతోటి స్పూన్స్ తోటి కాదని చెప్పేసి అయితే చేతులతో అయితే దంచి కొడదాం ఇక. పర్లేదు, యావరేజ్ అవుతుంది. అందులో కాదు, ఫైనల్ అయితే కమల్ స్వీట్స్ అనేది ఫేమస్ స్వీట్స్ అని వచ్చినాము. చూద్దాం ఇక్కడ ఏమేమి ఉంటాయో. ఒక్క నిమిషం నేను బ్లాగ్ చేస్తానా, మళ్ళీ చేస్తాను.
पूरे से
ఓ ఫేమస్ స్వీట్ ఇధర్ పే ఫేమస్ స్వీట్
फेमस हमारा ये कमल पेसल, ये कमल पेसल फेमस है, एक मालामाल मिठाई फेमस है।
ఏ క్యా వో స్వీట్?
स्वीट 360 का आधा किलो, 720 का किलो, हाँ 600 का किलो।
720 కిలో.
कलाकंद घी की मिठाई है, ड्राई फ्रूट वाली, खजूर की, ड्राई फ्रूट, अखरोट, अंजीर।
ఏ బాక్స్ దేదో.
ठीक है, 500 कमल पैसल करके दो।
ఏ half kilo, Half kilo దేదో.
Half kilo. ठीक है, और
ఇక్కడైతే చాలా రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి.
लो मक्खन वाला आएगा एक नंबर।
సో టేస్ట్ కోసం అయితే వస్తున్నాం. ఏ క్యా వాలా?
अंजीर की, अंजीर की।
అంజీర్. అంజీర్ అంటే ఇది టేస్ట్ కోసం అయితే మనకి ఇచ్చిండు భయ్య. ఓకే ఓకే, చార్ ఫ్లేవర్.
चारों एक से एक आइटम है।
ఓకే, ఈ పాపడే ఫేమస్ పాపడ్. ఇదైతే స్వీట్ ఇస్తాండి ఇది. ఏ నామ్ క్యా హో?
आजा।
ये కాజా है वो డ్రై కాజా.
అంత టేస్ట్ అయితే ఏం లేదు ఈ డ్రై కాజా.
గణపతికి పూజలో అయితే శాంపిల్ ఇస్తారంట ఇది మన కాడ. మన దగ్గర అయితే లడ్డు పెడతారు, వీళ్ళేమో ఈ స్వీట్ పెడతారంట. ఇక్కడైతే ఇది అయితే ఫేమస్ అంట గణపతి కాడ ఇవైతే పెడతారంట స్వీట్ ప్రసాదం. అది
पान मोदक फ्लेवर वाले,
పాన్ ఫ్లేవరే, పాన్ ఫ్లేవర్ ఇది. డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
सब मावा मिक्स है, पिस्ता flavour, chocolate flavour,
so different flavours అయితే ఉన్నాయి ఇక్కడ. స్వీట్ అయితే మనకి ఇస్తాడు భయ్య.
कितना कितना बॉक्स है आपका?
స్వీట్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి కమల్ స్వీట్స్ లో. రైల్వే స్టేషన్ కి దగ్గరలోనే ఉంది ఈ స్వీట్ షాపు. ఏ నామ్ క్యా వో?
मालामाल मिठाई।
మలామల్ మిఠాయి. మలామల్ మిఠాయి అంట. మన భయ్య అయితే కొంచెం శాంపిల్కి ఇచ్చిండు.
आपका 21 है ना, 7-7 का 3 बनाया हुआ।
సో డిఫరెంట్ అయ్యే టేస్ట్
खाली आप उसमें से 2 बॉक्स इसमें डाल देना, बाद में जाके।
తీసుకున్నాము మొత్తం అయితే. మన ఇక్కడ కమల్ స్వీట్స్లో రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంటుంది ఇది. టేస్ట్ చూసుకునే తీసుకోవచ్చు మనం తెలుగులో వస్తే మాత్రం. రైల్వే స్టేషన్ నుంచి 200 మీటర్స్ కదా భయ్? So railway station to 200 meters approximately. Sweets అయితే బాగున్నాయి, కొన్ని అయితే డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి, మనకి వెళ్ళి డిఫరెంట్ ఉంటాయి కాబట్టి. అది స్నాక్ ఐటమ్స్ కూడా అయితే ఉన్నాయి. ఓ గులాబ్ జామ్ ఇవన్నీ, గాజర్కి హల్వా, రస్మలై, రసగుల్లా, రబడీ, బ్లాక్ జామున్, మాజూన్, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేస్తే మాత్రం షుగర్ అయితే కన్ఫామ్. గట్టిగా ఉన్నాయి ఈ స్వీట్స్ అయితే. ఓ బడా ప్యాకేజ్ ఇవన్నీ వీళ్ళకాడ స్నాక్ ఐటమ్.
వాళ్ళు వస్తే మాత్రం కన్ఫామ్గా అయితే ఇక్కడ షాప్ విజిట్ చేయండి. స్వీట్స్ అయితే బాగున్నాయి, టేస్ట్ కూడా. సో కన్ఫామ్గా అయితే విజిట్ చేసి అయితే తీసుకోండి. ఇక్కడ మన భయ్య అయితే మంచిగా అన్ని తీసుకొచ్చేది తిప్పిస్తాడు. బాగున్నది స్వీట్స్ అయితే బాగున్నాయి. కొంచెం మనకాడైతే డిఫరెంట్ కదా ఫ్లేవర్స్. సో అలాగే ఇదైతే మన ప్యాకేజ్. ఇది ఖమ్మం స్వీట్స్ రైల్వే స్టేషన్ నుంచి అయితే దగ్గరలోనైతే మనం బై వాక్ అయితే వచ్చేసాము. సో స్వీట్స్ తీసుకోపోవట్లేదని అయితే ఒక బాధ అయితే ఉంది. ఇది తీసుకున్నాను, కంప్లీటెడ్ 650.
భయ్యా అయితే ఫ్రీగా తీసుకోపోమని చెప్పేసి అన్నాడు యూట్యూబర్ అనేసి, మనమైతే వద్దనేసి అయితే అమౌంట్ అయితే ఎంతో కొంత అయితే ఇచ్చేసాము.
వీడియో చెప్పండి ఇట్లానే Vinay vlogs చూశానని కూడా, బట్ మీకైతే డిస్కౌంట్ అయితే ఇస్తాడు. స్వీట్స్ అయితే చాలా రకాలైతే ఇచ్చిండు శాంపిల్ కోసం తినడానికి. చాలా బాగున్నాయి స్వీట్స్. బట్ ఏంటంటే మన కాడ డిఫరెంట్ ఉంటే ఇక్కడ డిఫరెంట్ అయితే ఉంటాయి స్వీట్స్. ఫైనల్ అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము, అహ్మదాబాద్ రైల్వే స్టేషన్కి. సో ఇదిగో మన railway station, Ahmedabad railway station. ఇక్కడైతే 3 డిఫరెంట్ లాంగ్వేజెస్లో అయితే రాసున్నది. సో మీరు పైన. సో ఇదైతే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు ప్రజెంట్ ఈ రైల్వే స్టేషన్ అంతా. సో కొంచెం కొద్ది రోజులు అయితే వస్తే ఇంకా బాగా కన్స్ట్రక్షన్ అయితే మొత్తం పూర్తి అవుతుంది రైల్వే స్టేషన్. ఈ బ్యాగ్ అయితే ఇప్పటికే ఫుల్ అయిపోయింది బ్యాగ్. మళ్ళీ ఈ స్వీట్స్ ఎక్కడ పెట్టాలో అయితే నాకు అర్థం కావట్లేదు అయ్యా. బట్ నేను ఏంటంటే ఈ బ్యాగ్ అయితే గుర్తుంటుంది కానీ బ్యాగ్తో పాటు ఎక్స్ట్రా ఏమైనా లగేజ్ ఉంటే మాత్రం అదైతే బిస్కెట్ అవుతుంది నాకు. అందుకే భయం, ఓన్లీ ఒక బ్యాగ్ అయితేనే మెయింటైన్ చేస్తాను నేను. 2-3 బ్యాగ్స్ ఉంటే మాత్రం కష్టం అవుతుంది. ఏదైనా అంతే కదా, ఏదైనా ఒకటైతేనే సెట్ అవుతుంది. 2-3 ఉన్నాయంటే బిస్కెట్ అయిపోతుంది కదా. అందుకే ఆయాసం అయితే బాగా వస్తుంది. మనోడైతే స్వీట్స్ పెట్టి పెట్టి చంపేసిండు. ట్రైన్ వచ్చేసేసి 5th number platform అయితే ఉంది. సో 5th number platform కాడికైతే మనం వెళ్ళిపోవాలి. ఏ ట్రైన్ ఎక్కడ ఉన్నదని అయితే హోర్డింగ్స్ అయితే ఉన్నాయి. Navajivan super fast express 5th number platform అయితే ఉంది. వెళ్ళిపోయి అయితే మన స్లీపర్లు అయితే నిద్రపోదాం. ఎస్కలేటర్ మీద జనాలు చూసిర్రా, ఎంత క్రౌడ్ ఉంది ఎస్కలేటర్స్ మీద. ఫుల్గా అయితే క్రౌడ్ అయితే ఉంది ముందు. కాడ ఏంటంటే లగేజ్ ఉండటం వల్ల మనం అయితే అటు ఇటు కదలలేకపోతున్నాం. ఈ బ్యాగ్ ఏంటంటే వెనక్కి పడిపోయేలాగా ఉంది సిచ్యువేషన్. మన నవజీవన్ ఎక్స్ప్రెస్ అయితే వచ్చేసింది ప్లాట్ఫామ్ మీదకైతే. మనదైతే 39.
సో ఇది మంది సర్దుకుందాం. బిస్కెట్ అయింది. నేను అడుగు పోయి స్లీపర్ క్లాస్లోకి అయితే వచ్చిన. మనదైతే ఇటు సైడ్. సో ఈ వాష్రూమ్ ఏంది ఇంత గలీజ్ ఉన్నది ఏంది అనుకున్నాను. మన స్లీపర్ క్లాస్లో వాష్రూమ్స్కి అయితే వెళ్ళిపోయాము. ఇది మన క్లాస్ వచ్చేసి డోర్ ఓపెన్ క్లోజ్. సో అటు పోతే వాష్రూమ్ అయితే క్లీన్ ఉంటుంది మంది. ఒక ఐస్ క్రీమ్ అను ఒక బటర్ మిల్క్ అయితే తీసుకున్నాం. 60 రూపీస్ అయినాయి. ఇంకా ఐస్ క్రీమ్ తినబుద్ది ట్రావెలింగ్లో. సో ఇదైతే 60 40 రూపీస్ అండ్ 20 అంటే butter milk.
Hi friends, good morning.
చట్నీ వేసుకుంటుంది వడ 50 రూపాయలు.
నేనేంటంటే మధ్యలో ఎందుకు వీడియో తీయలేదంటే నైట్ టైం అయితే మనకి చాలా ఇబ్బంది అయింది రైల్వే టీసీ తోటి.
చట్నీ ఇక్కడ అల్లం చట్నీ
మనమైతే రిజర్వేషన్ కౌంటర్లో అయితే రిజర్వేషన్ చేసుకున్నాం. బట్ ఏంటంటే మనకైతే ఆ టికెట్ ఫర్గాట్ అయిపోవడం వల్ల టీసీ మాత్రం చాలా ఇబ్బంది పెట్టాడు.
వడైతే బాగా వస్తుంది. చండాలంగా
మనమైతే మార్నింగ్ లేవగానే ఒక ఇడ్లీ అను వడ పార్సిల్ తీసుకున్నాం.
అస్సలు బాగోదు.
చూసారు ఆ ఇడ్లీ అయితే ఎంత చండాలంగా ఉందో. ఆ ఇడ్లీ టేస్ట్ అయితే స్మెల్ వస్తుంది, టాయిలెట్ స్మెల్ అయితే వస్తుంది. సో మనమైతే ఏం తినలేదు, మొత్తం అయితే పడేసాము. అది చూస్తుంటేనే కంపరం అయితే వేసింది నాకైతే ఇడ్లీ. నేను అందుకే ట్రైన్లో అయితే కొనుక్కొని తిన్నాను. ఇది వచ్చేసి 50 రూపీస్ దాకా ఛార్జ్ చేసిండు. నైట్ అయితే ఆ గోల, ఇప్పుడైతే ఈ గోల, టిఫిన్ లేదు ఏం లేదు ఇంకంతే.
ఫైనల్ ఎర్లీ మార్నింగ్ అయితే మన ట్రైన్ అయితే అకోడా జంక్షన్కి అయితే వచ్చేసింది. అకోడా జంక్షన్ ఇది మన ట్రైన్. దాదాపు అయితే ఇక్కడ దాకా నేను నైట్ 7కి ఎక్కితే ఇప్పుడు అయింది. ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఈ పాప చూడండి ఎంత క్యూట్ ఉన్నదో పాప. నేను ఇక్కడ వీడియో తీస్తుంటే మాత్రం నా కాడికి వస్తా వస్తా అని అయితే చూస్తుంది. సో తిన్నగా అయితే మనం అయితే దగ్గరకు తీసుకున్నాము. చాలా బాగుంది, క్యూట్ ఉంది పాప అయితే. నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టము, వాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారు అలాగనే.
పాప అయితే ట్రైన్లో దొరికింది, బాగుంది కదా క్యూట్గా. నామ్ క్యా వో, నామ్ క్యా వో? అక్షిత. అచ్చా నేమ్.
ట్రైన్ అయితే అకోలా జంక్షన్కి వచ్చింది. దీని కోడ్ వచ్చేసి ఏకే. ఇది గంటకైతే 55 కిలోమీటర్స్ లెక్క అవుతుంది. నిన్న 9:30కి ఎక్కాము, ఇప్పటికి అకోలా జంక్షన్ వచ్చింది 700 కిలోమీటర్స్. సో ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం ఉంది. మన ఖమ్మానికి అయితే ఈవినింగ్ 8కి అయితే చూపిస్తుంది. చూద్దాం ఏ టైంకి వెళ్తుందో. ఇంకోటి ఏంటంటే ఈ నవజీవన్ ఎక్స్ప్రెస్ ఏంటంటే నవజీవన్ 1978లో స్టార్ట్ అయింది ఎక్స్ప్రెస్. ఇది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. చెన్నై నుంచి అహ్మదాబాద్ అయితే వెళ్తుంది. ఇప్పుడు మనం అహ్మదాబాద్ నుంచి అయితే చెన్నైకి వెళ్తుంది. ఇది మన ఈ ట్రైన్ history అయితే. ఇది మొత్తం 1800 కిలోమీటర్స్ అయితే జర్నీ చేస్తుంది ట్రావెలింగ్ పూర్తిగా. మన ట్రైన్ అయితే మీర్జాపూర్ జంక్షన్కి అయితే వచ్చేసింది.
చాలా లేట్గా అయితే వెళ్తుంది. 55 కిలోమీటర్స్ పర్ అవర్ అయితే వెళ్తున్నట్టుంది ఇది ట్రైన్. నిన్న నైట్ 9:30 ఎక్కితే ఇప్పటికి 750 కిలోమీటర్స్ సంథింగ్ వచ్చింది అంతే. చాలా టైం పట్టేటట్టుంది ఇది.
మనమైతే ట్రైన్లో అయితే ఈ మసాలా చాట్ అయితే తీసుకున్నాము. ఈ మసాలా చాట్ వచ్చేసేసి 30 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. చూడటానికి మాత్రం చాలా బాగుంది.
చూడండి, ట్రైన్లో అయితే ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. దీంట్లో ఏమొచ్చింది చూడండి, ఇనపకడ్డి చూసారా? ఇనపకడ్డి అయితే ఇందులో వచ్చింది. ఇది చిన్నపిల్లగాలు తింటే మాత్రం గొంతులో పడితే చచ్చిపోతారు. జాగ్రత్తగా అయితే చూసుకొని తినండి. ఇట్లా ట్రైన్లలో ఇట్లాంటివి ఉంటాయి ఫుడ్, ఇట్లా ఇనపకడ్డి. ఫైనల్లీ అయితే మన ట్రైన్ వచ్చేసేసింది తెలుగు రాష్ట్రాల్లోకి, తెలంగాణలోకి. నెక్స్ట్ ఇది సిర్పూర్ కాగజ్ నగర్ అయితే రైల్వే స్టేషన్కి వచ్చింది. సిర్పూర్ కాగజ్ నగర్.
మా ఫ్రెండ్ సందాని గారిది అయితే ఈ ఊరే సిర్పూర్ కాగజ్ నగర్.
ఫస్ట్ రైల్వే స్టేషన్ ఇది. మనం అటు నుంచి వస్తుంటే తెలంగాణకి తోటి ఎండ్ అయిపోద్ది రైల్వే స్టేషన్స్లో, ట్రైన్స్లో. స్టేషన్లో అయితే ట్రైన్ ఒక 1 మినిట్ అయితే ఆగుతుంది, ఎక్కువసేపు అయితే ఆగదు. ఫైనల్లీ అయితే మన ఖమ్మం అయితే చేరుకున్నాను. ఖమ్మం వచ్చేసాను. ఖమ్మం రైల్వే స్టేషన్ అయితే మాత్రం మస్తు అనిపిస్తుంది. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము ఫైనల్లీ. జనాలు పబ్లిక్ మాత్రం ఫుల్ ఉన్నది. ఎంతో తిరిగి వచ్చిన మన ఊరికి వస్తే మాత్రం ఆ ఫీలింగ్ వేరుంటుంది కదా అంతా. మన ఖమ్మం వచ్చాను, మన ట్రైన్కి అయితే బాయ్ బాయ్. ఇంకా ఇక మనం అయితే ఇక్కడ నుంచి అయితే మన ఇంటికి వెళ్ళిపోవాలి, వైరా వెళ్ళిపోవాలి. మన ట్రైన్ అయితే వెళ్ళిపోతా ఉన్నది. Bye bye Khammam. దాదాపు 25 గంటల దాకా ఈ ట్రైన్లో అయితే జర్నీ చేసాము ఏసీ క్యాబిన్లో. అది అక్కడ బాయ్. 24 గంటలకు జర్నీ చేసాము ఇక్కడ క్యాబిన్లో, ఏసీ క్యాబిన్లో. సో చాలా అయితే ఇబ్బందిగా అయితే అనిపించేసింది. బట్ ఏసీ దాంట్లోనే అలా ఉంటే స్లీపర్ దాంట్లో ఎట్లా ఉంటుందో. మనం అయితే లీవ్ అయితే అయిపోతున్నాము. ఇంకా ఖమ్మం మన సిటీకి వస్తే మాత్రం ఆ ఫీలింగే వేరు ఉంటుంది కదా. ఖమ్మం అయితే చెకింగ్ చేస్తారు ఎంట్రన్స్లో, టికెట్స్ ఉన్నాయా లేదా అనేసి అయితే. సో welcome to Khammam, మన ఖమ్మం రైల్వే స్టేషన్. అది ఇగో ఖమ్మం. చాలా రోజులు అవుతుంది మన సిటీని చూసి. మన 5 డేస్కి ఎట్లుంటే చాలామంది విలేజెస్ వెళ్ళిపోతుంటారు వాళ్ళే.
మన ఖమ్మం పాత బస్ స్టాండ్ ముందు అయితే ఇక్కడ ఇడ్లీ పాయింట్స్ ఉంటాయి. ట్రావెల్ చేసి వచ్చిన ప్రతి ఒక్కరు నైట్ టైం అయితే ఇక్కడ ఇడ్లీ తినకుండా అయితే వెళ్ళిపోరు. సూపర్ అంటే సూపర్ ఉంటాయి, చాలా బాగుంటాయి, వేడి వేడిగా ఉంటాయి ఇడ్లీలు అయితే. కన్ఫామ్గా అయితే మీరు ఎప్పుడైనా ఖమ్మం వస్తే మాత్రం ఇక్కడైతే విజిట్ చేసేసి ఇడ్లీ అయితే టేస్ట్ చేయండి, మీకు అయితే పక్కాగా నచ్చుతుందని నేను చెప్తున్నా. ఇక్కడ చాలా అయితే ఇడ్లీ బండ్లు అయితే ఉంటాయి, మనమైతే చూసుకుని అయితే టేస్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇడ్లీ చూసారా, పొగలు అయితే వస్తుంది, పొగలు. ఇలాంటిది అయితే మనం చాలా జర్నీ చూసిన తర్వాత కన్ఫామ్గా అయితే టేస్ట్ చేయాలనేసి ఉంటుంది. మన పాత బస్ స్టాండ్లో అయితే ఒక్క బస్సు అయితే లేదు. సో మనమైతే కొత్త బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోవాలి ఇప్పుడు.
ఆటో ఎక్కేసి అయితే మనం అయితే కొత్త బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఆటో వాడైతే నైట్ టైం అయినా కూడా 30 రూపీస్ అయితే తీసుకున్నాడు. మనమైతే రిటర్న్ వచ్చేసరికి అయితే గణేశుడు నిమజ్జనానికి అయితే వెళ్తున్నాడు. మనకైతే welcome పలికినట్టయితే అనిపిస్తుంది. ఆ ఫీలింగే భలేగా అనిపించింది. సో మనం ఖమ్మం వచ్చే టయానికి ఆ రోజే నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు వినాయకుళ్ళందరినీ.
చూడండి ఇంకో పెద్ద వినాయకుడు. మన ఖమ్మం బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్ స్టాండ్లోకి అయితే వెళ్ళేసి అయితే మన బస్ ఎక్కైతే జంపుని ఇంటికి వెళ్ళిపోవాలి. మన బస్ స్టాండ్ ఎట్టుందో నీట్గా ప్రతి ఒక్క ఇంగ్లీష్లోనే బోర్డ్స్ అవన్నీ. అక్కడ చూసిన బస్ స్టాండ్ ఎట్టుందో. ఇప్పుడు తినడానికి కూడా మన సైడ్లో ఫుడ్ చాలా రకాలైతే అక్కడంతా రొట్టెలు ఇవి తినలేక చచ్చిపోయినాము. ఏడైతే బోర్డింగ్లో ఇంగ్లీష్లో కూడా చెప్తారు, అక్కడ ఓన్లీ గుజరాతీలోనే. బస్ స్టాండ్ కూడా చూసారు ఎంత నీట్గా ఉందో, చైర్స్ బాగుంది. బట్ మన అప్పుడు మాత్రం కష్టపడ్డాం అబ్బా, దోలు తీరిపోయింది మనకైతే. సో ఇప్పుడైతే మనకి దోలు తీరిపోద్ది. ఎందుకు అంటే బస్సెస్ అయితే లేవు. ఎంతసేపు వెయిట్ చేయాలని ఆయన. బస్సు అయితే దూసుకొని అయితే ఒకటి వచ్చింది. జనాలు కూడా అదే రేంజ్లో అయితే స్పీడ్గా వెళ్ళిపోతున్నారు ఎక్కడానికి. వారి నాయన ఓమ్మ ఏంద్ర నాయన ఇది. సీట్ల కోసం అయితే పోరాటం. బస్సులో సిచ్యువేషన్ అయితే ఫుల్గా అయితే క్రౌడ్, బట్ సీట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. ఎక్కేటప్పటికే కొంచెం అలా నెట్టుకొని ఎక్కిస్తారు అంతే. ఇంకా
ఇంకో బస్ అయితే వచ్చింది. ఈ బస్ దిగేసి ఆ బస్ అయితే ఎక్కేసాం. డీలక్స్ బస్ ఇది.
శాంతంగా వెళ్ళిపోదాం. ఫైనల్గా అయితే ఇంటికైతే చేరుకున్నాను. మంచిగా అయితే ఫ్రెష్ అప్ అవ్వాలి, ముందు స్నానం లేదు. సో మళ్ళీ ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఏం చేస్తున్నాను. Bye friends, thank you for your loving. Please subscribe and see my పూర్తి వీడియోలు అయితే మొత్తం వీడియోస్ అయితే చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. Thank you.